పాకిస్తాన్ ఏ ముహూర్తాన ఛాంపియన్ ట్రోఫీ 2025 నిర్వహించిందో కానీ ఆది నుంచి కూడా హంసపాద్ అన్న విధంగానే తయారైంది. మొట్టమొదట సరైనటువంటి స్పాన్సర్లు లేరు. దానికి తోడు ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది. అయినా సరే ఛాంపియన్ ట్రోఫీని ఎలాగైనా నిర్వహించాలనుకుంది, నిర్వహించింది. అయితే ఇక రెండవసారి భారత్ రానని చెప్పింది. భారత్ ఎట్టి పరిస్థితుల్లోనే మేమైతే పాకిస్తాన్ గడ్డ మీద ఆడమని చెప్పారు. రోహిత్ శర్మ ముందే చెప్పేశాడు, మేమైతే పాకిస్తాన్ రాము అని. దాంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు పాకిస్తాన్ ఛాంపియన్ ట్రోఫీలో ఇండియా ఆడకపోతే ఆ ట్రోఫీకే ఒక విలువ ఉండదు. ఆ ఛాంపియన్ ట్రోఫీ ఎవరు రారు, మిగతా దేశాల నుంచి పెద్దగా ఆసక్తి ఉండదు, మెయిన్ స్పాన్సర్ రారు. క్రికెట్ అంటేనే ఇండియా, ఇండియా అంటేనే క్రికెట్ అన్న విధంగా తయారైంది ఇప్పుడు. దాంతో హైబ్రిడ్ పద్ధతిలో బయట దేశంలో కనుక ఈ పోటీ పెడితే మేము ఆడుతామని భారత్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకు? అప్పటికే పాకిస్తాన్ ఒకవైపు బెదిరిస్తుంది, ఒకవైపు అలుగుతుంది, ఒకవైపు బ్రతిమలాడుతుంది. ఏదైనా సరే మీరైతే ఆడాల్సింది అన్నది. చివరికి భారత్ ఒప్పుకోకపోతే మిగతా దేశాల క్రికెటర్స్తో అయితే భారత్ రోహిత్ శర్మతోనే అలాగే మిగతా రాజకీయ నాయకులతో మోడీ గారితో మాట్లాడడం జరిగింది. చివరికి ఏదో ఒక విధంగా హైబ్రిడ్ పద్ధతిలో ఒప్పుకున్నారు. దుబాయ్లో ఈ మ్యాచ్ అయితే జరిగింది, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. ఇండియా గెలిచింది, పాకిస్తాన్ ఓడిపోయింది. అంతకుముందు కూడా న్యూజిలాండ్తో ఓడిపోయింది పాకిస్తాన్. అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఎందుకు మనం వెళ్ళమన్నాం? ఎందుకంటే అక్కడ భద్రతా కారణాల వల్ల చాలా సమస్యలు ఉన్నాయి. అక్కడ చాలా ఉగ్రవాద సంస్థలు భారత్ నుంచి వచ్చే ప్రతి క్రికెటర్ని లేదా ఎంత ఒక 5గురు 6గురు క్రికెటర్ని కిడ్నాప్ చేయాలి, వీళ్లతో పాటు ప్రపంచ దేశాల నుండి వచ్చే మరో ఇద్దరు ముగ్గురిని క్రికెటర్స్ని కిడ్నాప్ చేసే సమాచారం అయితే ముందు నుంచే భారత్కు ఉంది కాబట్టి భారత్ వెళ్ళనని చెప్పింది. 2009లోనే అది శ్రీలంక క్రికెటర్లపై దాడి జరిగింది, ఉగ్రదాడి. సరే, మొత్తానికి వీళ్ళ అదృష్టమో వాళ్ళ అదృష్టమో ఎవరూ చనిపోలేదు, అందువల్ల అది పెద్దగా ఇష్యూ అవ్వలేదు. కానీ చాలా వరకు ఇప్పుడు ఉగ్రదాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. పైగా భారత్ నుండి వెళ్ళే క్రికెటర్లకు గనక అది జరిగితే భారత్ చాలా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇదంతా అవసరమా అంటూ పాకిస్తాన్కి అయితే భారత్ వెళ్ళలేదు. ఇదే ఈరోజు నిజమైంది. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ నిఘా వర్గాలకి తెలిసినటువంటి సమాచారం ఏంటంటే ఐఎస్ఐ నుంచి మరో కొన్ని ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్లో వచ్చినటువంటి, పాకిస్తాన్కి ఈ టూర్కి వచ్చినటువంటి క్రికెటర్స్ని కిడ్నాప్ చేసి డబ్బుతో పాటు పేరు కూడా సంపాదించాలని ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆ విషయం ఈ నిఘా వర్గాలకు తెలిసింది. పాకిస్తాన్ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేసింది. కానీ ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి పాకిస్తానే కాబట్టి దానికి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులకి లూప్ హోల్స్ తెలుసు. ఏ విధంగా ఎంత భద్రత ఉన్నా సరే ఈ భద్రతలోనే చాలామంది వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఇప్పుడు పాకిస్తాన్ భయపడిపోతుంది. ఇప్పుడు పాకిస్తాన్ వెళ్ళినటువంటి చాలామంది క్రికెటర్స్ కూడా భయపడుతున్నారు. ఏంటి పరిస్థితి, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనేది ఇప్పుడు ఉంది. అందుకే పాకిస్తాన్లో హై అలర్ట్ అయితే ప్రకటించారు. హై అలర్ట్ ప్రకటించినా కూడా ఇప్పుడు షహబాజ్కి మిగతా క్రికెట్ బోర్డుకి అందరికి కూడా చాలా వరకు భయం వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉచ్చపడుతుంది. ఇది వాస్తవంగా వాళ్ళు ఏడుస్తున్నటువంటి విధానం చూస్తే నిజంగానే ఉచ్చపడుతుంది అనొచ్చు. అంటే ఈ మాటలు అనాలో అనకూడదు నాకు తెలియదు. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు ఈరోజు వాళ్ళనే కుమ్మేస్తున్నాయి, కమ్మేస్తున్నాయి. ఏమంటారు, పెంచుకునే పాము పొడుస్తుంది, ఏదో ఒక రోజు కాటేస్తుంది అన్న విధంగా అదే జరిగింది. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు. ఈరోజు ఆ ఉగ్రవాదాన్ని అరికట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది కుదరదు. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ ఉగ్రదాడి నుంచి ఎలా తప్పించుకోవాలి? ఉగ్రవాదులకి అన్నీ తెలుసు, అంటే ఎక్కడ ఏది ఉందో తెలుసు, పాకిస్తాన్లో ఏం జరుగుతుందో తెలుసు, పాకిస్తాన్లో ఉన్నటువంటి బొక్కలన్నీ వాళ్ళకి తెలుసు. దీనివల్ల ఏమవుతుందంటే క్రికెటర్స్ని కిడ్నాప్ చేయడానికి వాళ్ళకి ఈజీ వేలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆర్మీలో చేస్తున్న వాళ్ళు, పోలీసుల్లో చేస్తున్న వాళ్ళు, క్రికెటర్లో చేస్తున్న వాళ్ళు అందరికీ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి. దీనివల్ల ఎవరిని ఏ విధంగా మభ్యపెట్టి, భయపెట్టి, బెదిరించి, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బెదిరించి వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్లోనైతే హై అలర్ట్ ప్రకటించారు, కానీ వాళ్ళ గుండెలు అయితే గుబేలమంటున్నాయి.